తెలంగాణ ఉద్యమ సమయంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అమరణ నిరాహార దీక్షకు సిద్ధమైన రోజు సందర్భంగా మెదక్ జిల్లా భారాస ఆధ్వర్యంలో హెడ్ పోస్ట్ ఆఫీస్ వద్ద దీక్ష దివాస్ కార్యక్రమాన్ని నిర్వహించారు. మెదక్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షురాలు మాజీ MLA Padma Devender Reddy, Narsapur MLA Sunitha Reddy, BRS శ్రేణులు పాల్గొన్నారు. అమరవీరుల స్తూపానికి, తెలంగాణ తల్లి చిత్రపటానికి నివాళులర్పించి కేసీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అనంతరం ఉద్యమ సమయంలోని చిత్రాల ఫోటో గ్యాలరీని నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతారెడ్డి, మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి ప్రారంభించారు.
అందరికీ తెలుసు. నాటి నేటి నేటి వరకు కేసీఆర్ గారు అడుగుజాడల్లో మనం అందరం ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా కదం కదం నడిపి ముందుకు సాగినాం కాబట్టి తెలంగాణ రాష్ట్రం వచ్చింది. ఈ సందర్భంగా చాలా మంది అమరులు ఉస్మానియా యూనివర్సిటీ నుంచి మొదలు పెట్టుకుంటే మన గ్రామాల పాలకుల గ్రామాల వరకు కూడా ఉర్రూతలూగించి తెలంగాణ ఉద్యమాన్ని, తెలంగాణను సాధించి పెట్టడమే కాకుండా ఈ రోజు ఈ రాష్ట్రాన్ని బంగారు రాష్ట్రంగా తీర్చిదిద్దే క్రమంలో కేసీఆర్ గారి కృషి అనిర్వచనీయం, గొప్పదన్న విషయాన్ని మనం అందరం గుర్తుంచుకోవాలి. మిత్రులారా, 2001 పార్టీ పుట్టినప్పుడు ఎన్నో రకాల ఇబ్బందులు, ఈ సమైక్యవాద కుట్రలు ముందుకు సాగుతా ఉంటే వారు పెట్టినటువంటి ఆటంకాలను, అడ్డంకులన్నింటినీ కూడా 2009 వరకు కూడా ఎన్నో రకాల పోరాటాలు, గ్రామ గ్రామాన మరి పార్టీ నిర్మాణం, ఉద్యమ భావ వ్యాప్తి కోసం కేసీఆర్ గారు పాదయాత్రలు, సైకిల్ యాత్రలు, బస్సు యాత్రలు, రకరకాల యాత్రలు చేయడమే కాకుండా ఎప్పుడు అవసరం పడితే అప్పుడు తెలంగాణ ఉద్యమాన్ని లైవ్ లో ఉంచడానికి, జీవనం పోయడానికి ఎప్పటికప్పుడు ఎన్నో త్యాగాలు చేసి మన రాజీనామాలతోటి తెలంగాణ రాష్ట్రం తీసుకురావాలి, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలని చెప్పేసి గడ్డి పోచల్లాగా ఎన్నో సందర్భాల్లో కూడా రాజీనామా చేసిన విషయం మనకు అందరికీ తెలుసు. మిత్రులారా, 2009 వరకు జరిగినటువంటి ఉద్యమం ఒక ఎత్తు అయితే 2009 నవంబర్ 29వ రోజున మరి తెలంగాణ రాష్ట్రం కోసం కేసీఆర్ గారు తెలంగాణ వస్తుడో కేసీఆర్ సచ్చుడో అనే ఒక గొప్ప నినాదంతో బయలుదేరి తెలంగాణ రాష్ట్రం సాధించి పెట్టినటువంటి దేవుడు కేసీఆర్ గారు. ఈ రోజు ఇందాక మార్నింగ్ ఉదయం మన పద్మాకు వచ్చినప్పుడు ఇక్కడ చాలా మంది మన గిరిజన సోదరి వాళ్ళు ఉండ్రి, పక్కా రావాలి కేసీఆర్, కేసీఆర్ మళ్ళీ రావాలని చెప్పేసి వందలాది మంది ఇక్కడ ఉన్నటువంటి గిరిజన మహిళలు, మరి అడ్డాకుల కూలికి వచ్చినటువంటి మహిళలు కూడా మాట్లాడుతూ ఉన్నారంటే కేసీఆర్ గారికి తెలంగాణకు ఉన్నటువంటి అనుబంధం ఏ పార్టీలో మనకు అందరికీ అర్థమవుతా ఉన్నది. మనకందరికీ తెలుసు, 2009 నాడు కేసీఆర్ గారు మన తెలంగాణ పార్టీ కార్యాలయం కరీంనగర్ నుంచి బయలుదేరి మరి సిద్దిపేట రంగదాంపల్లి చౌరస్తాలో మరి నవంబర్ 29 ఉదయం 9:20 బయలుదేరి మరి దీక్ష చేస్తారన్న సందర్భంలో 9:25 గంటలకు మెదక్ పట్టణ నడిబొడ్డున మరి పోలీసులకు ముచ్చెమటలు పెట్టే రీతిలో తీవ్రమైనటువంటి నిరసన వ్యక్తం చేసి మరి కేసీఆర్ గారితో పాటు ఇక్కడ నేను కావచ్చు, కుషవంత్ కావచ్చు, మన అన్న కావచ్చు, మరి చాలా మంది గట్టేసు, సీఎం సీనులు అందరూ చాలా మంది మిత్రులందరం కూడా దాదాపు 1200 వీరితో పాటు కూడా ఆ రోజు కేసీఆర్ గారు ఏమనుకున్నటువంటి కేసులో మరి ఇక్కడ కేసులో మనం అరెస్ట్ అయ్యి వాళ్ళతో పాటు నడవడం జరిగింది. ఎక్కడికక్కడ ఈ మెదక్ పట్టణంలో ఉద్యమాన్ని నియోజకవర్గ కేంద్రంగా మరి పద్మక్క నేతృత్వంలో విస్తృతంగా జరిపినాం. ఆ రోజు పోలీసులు ఆశ్చర్యపోయారు. ఉన్న మీరందరూ కూడా మా కంటి 48 గంటల నుంచి మిమ్మల్ని ఎక్కడున్నారని దొరకబడదామంటే కూడా దొరకకుండా నాలుగు గోడల మధ్యలో 48 గంటలు ఒక దీక్షలాగా మేము కూడా ఉండి సార్ అరెస్ట్ చేయగానే వెంటనే వచ్చి ఇక్కడ తీవ్రమైనటువంటి ఉద్యమానికి తెరలేపినాం. అంతేకాదు, ఈ కేసీఆర్ గారు అరెస్ట్ తర్వాత యావత్ తెలంగాణ మొత్తం కూడా అట్టుడికింది. డిసెంబర్ 3న కేసీఆర్ గారు ఆరోగ్యం క్షీణిస్తుందని చెప్పేసి నిమ్స్ హాస్పిటల్ తరలించారు. తరలించిన సందర్భంగా కూడా మరి చాలా దారి వెంట విపరీతమైనటువంటి పోలీస్ నిర్బంధాలు చేసి తెలంగాణ వాళ్ళందరూ కూడా కేసీఆర్ గారికి అండగా నిలబడ్డ విషయం మనం మర్చిపోవద్దు. అదేవిధంగా డిసెంబర్ 9 నాడు కేసీఆర్ గారు ఆరోగ్యం క్షీణించిన పరిస్థితి ఉన్నప్పుడు తప్పదు అని చెప్పేసి యూపీఏ ప్రభుత్వం మీద ఒత్తిడి ద్వారా మరి ఆ రోజు అర్ధరాత్రి 11:20 విపరీతమైన చలి, 11:25 మరి ఆ రోజు ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం జరుపుతున్నామని చెప్పేసి మరి ఆ యూపీఏ నుండి కోర్ కమిటీ చిదంబరం గారు సభ్యులుగా ఉండి వారు వచ్చి మరి ప్రకటన చేసి డిసెంబర్ 9 నాడు 11 రాగానే అద్భుతమైన సంతోషం యావత్ తెలంగాణ ప్రజలందరికీ కూడా ఉవ్వెత్తున ఎగిసిపడి మరి ఆ ఉత్సవాలను జరుపుకుంటున్న సందర్భం. తెల్లారిందో లేదో, రాత్రి గంట పడుకున్నామో లేదో, తెల్లారిపోతున్న 8 గంటలకే సమైక్య రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్ ఎంపీలు, ఎమ్మెల్యేలు, నాయకులందరూ కూడా రాజీనామా చేసి మరి అక్కడ పార్లమెంట్ లో, ఇక్కడ శాసనసభలో విపరీతమైనటువంటి తెలంగాణ వ్యతిరేక భావాన్ని ప్రదర్శించి మరి ఆ 13 నుంచి డిసెంబర్ 23 దాకా మరొకసారి యూపీఏ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి రెండో ప్రకటన ఇప్పించి మరి తెలంగాణను ముంచాలని ప్రయత్నం చేసి.